ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
కన్యా రాశి వారికి 2026 సంవత్సరంలో జనవరి 10వ తేదీ తర్వాత వచ్చే రోజులు మొత్తం మీద మార్పులు, పురోగతి, ఆశలు, శుభసూచనలు కలగలిపిన విధంగా సాగుతాయి. ముఖ్యంగా జనవరి 10 తర్వాత మీ జీవితంలో ఆలోచనా విధానం మరింత స్పష్టంగా మారి మీరు ఇప్పటివరకు ఆలస్యం చేస్తున్న పనులు ఒక్కొక్కటిగా పూర్తి చేయాలనే ఉత్సాహం పెరుగుతుంది. ఉద్యోగం చేసేవారికి ఈ కాలంలో బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థవంతంగా నిర్వహించే శక్తి మీలో ఉంటుంది. పై అధికారుల నుంచి గుర్తింపు పొందే అవకాశాలు కూడా కనిపిస్తాయి. కొంతమందికి కొత్త ప్రాజెక్టులు లేదా అదనపు ఆదాయం వచ్చే మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారం చేసే కన్యరాశివారికి జనవరి 10 తర్వాత నెమ్మదిగా లాభాలు పెరుగుతాయి. ముఖ్యంగా పాత కస్టమర్లు మళ్లీ సంప్రదించడం లేదా నిలిచిపోయిన డబ్బులు చేతికి రావడం వల్ల ఆర్థికంగా ఊరట కలుగుతుంది. అయితే ఖర్చుల విషయంలో కొద్దిగా నియంత్రణ అవసరం ఉంటుంది. లేకపోతే వచ్చిన డబ్బు వెంటనే ఖర్చయిపోయే అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితంలో ఈ రోజుల్లో ప్రశాంతత పెరుగుతుంది. ఇంట్లో ఉన్న పెద్దల ఆరోగ్యం మెరుగుపడడం లేదా కుటుంబ సభ్యులతో ఉన్న అపోహలు తొలగిపోవడం వంటి శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. వివాహం కానివారికి ఈ కాలంలో మంచి సంబంధాలు రావచ్చు. అయితే నిర్ణయం తీసుకునే ముందు పూర్తిగా ఆలోచించడం చాలా అవసరం. ప్రేమ జీవితం విషయానికొస్తే జనవరి 10 తర్వాత మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీ భావాలను స్పష్టంగా వ్యక్తపరిచే అవకాశం లభిస్తుంది. దీనివల్ల భాగస్వామితో ఉన్న బంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యపరంగా ఈ రోజుల్లో సాధారణంగా బాగానే ఉన్నా పని ఒత్తిడి వల్ల అలసట, నిద్రలేమి వంటి చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి యోగా, ధ్యానం లేదా ఉదయం నడక అలవాటు చేసుకుంటే చాలా మంచిది. విద్యార్థుల విషయానికొస్తే చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి జనవరి 10 తర్వాత కాలం అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు చేసిన కృషికి తగిన ఫలితాలు దక్కే సూచనలున్నాయి. విదేశీ ప్రయాణాలు లేదా దూర ప్రాంతాల నుంచి అవకాశాలు రావచ్చు. మొత్తంగా కన్యరాశివారికి 2026 జనవరి 10 తర్వాత వచ్చే రోజులు నెమ్మదిగా కాని స్థిరంగా ఎదుగుదల చూపించే రోజులవుతాయి. సహనం, క్రమశిక్షణ, స్పష్టమైన ఆలోచనలతో ముందుకు సాగితే ఈ కాలంలో మీరు ఆశించిన చాలా విషయాలు సాధించగలుగుతారు.
ఇంకా కొనసాగిస్తే కన్యారాశి వారికి 2026 జనవరి 10వ తేదీ తర్వాత వచ్చే రోజులు మీ జీవితంలో దాగి ఉన్న ప్రతిభను బయటకు తీసుకువచ్చే కాలంగా మారతాయి. మీరు సాధారణంగా చేసే పనులకే కొత్త విలువ, కొత్త గుర్తింపు లభించే అవకాశాలుంటాయి. ముఖ్యంగా మీ మాటలు, మీ నిర్ణయాలు ఇతరులపై ప్రభావం చూపే స్థితికి చేరుకుంటాయి. ఉద్యోగరంగంలో ఉన్నవారికి ఈ రోజుల్లో బదిలీలు, ప్రమోషన్ అవకాశాలు లేదా కొత్త విభాగంలో పనిచేసే అవకాశం రావచ్చు. మొదట కొంచెం భయం లేదా సందేహం ఉన్నా ఒకసారి ఆ బాధ్యతను స్వీకరించిన తర్వాత మీరు అద్భుతంగా రాణిస్తారు.
నిరుద్యోగులుగా ఉన్న కన్యరాశివారికి జనవరి మధ్య నుంచి చివరి వరకు ఇంటర్వ్యూలు, పరిచయాల ద్వారా మంచి అవకాశాలు రావచ్చు. ముఖ్యంగా మీరు గతంలో చేసిన ప్రయత్నాలకు ఇప్పుడు ఫలితం దక్కే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆర్థిక విషయాల్లో ఈ కాలం మిశ్రమంగా ఉన్నా చివరికి లాభదాయకంగానే ముగుస్తుంది. అనుకోని ఖర్చులు వచ్చినా అవే సమయంలో ఆదాయం కూడా రావడం వల్ల పెద్ద ఇబ్బందులు ఉండవు. అప్పులు ఇచ్చినవారు తిరిగి డబ్బు చెల్లించడం లేదా నిలిచిపోయిన వ్యవహారాలు సానుకూలంగా పరిష్కారమవడం వంటి శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. కుటుంబంలో మీ మాటకు గౌరవం పెరుగుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా పెద్దల నుంచి మానసిక మద్దతు లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చలు మొదలవుతాయి. కొందరికి ఇంటి మార్పు, కొత్త వాహనం కొనుగోలు లేదా గృహ సంబంధిత పనులు ముందుకు సాగుతాయి. ప్రేమ జీవితం విషయానికి వస్తే గతంలో ఉన్న అపోహలు తొలగిపోయి స్పష్టత వస్తుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది. పెళ్లైన వారికి జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్ ప్రణాళికలు వేసుకునే అవకాశం లభిస్తుంది. సంతానం విషయంలో ఎదురుచూస్తున్న వారికి శుభవార్త వినే సూచనలు కూడా ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ రోజుల్లో మీరు మీ శరీరాన్ని మరింత జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు, వెన్నునొప్పి లేదా కంటి అలసట వంటి చిన్న ఇబ్బందులు రావచ్చు. కాబట్టి సమయానికి విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. ఆధ్యాత్మికంగా ఈ కాలం మీకు మంచి శాంతినిస్తుంది. దేవాలయ దర్శనం, పూజలు లేదా ధ్యానం ద్వారా మనస్సుకు ప్రశాంతత లభిస్తుంది. కొందరు కన్యరాశివారు జనవరి 10 తర్వాత తమ జీవిత లక్ష్యాలను తిరిగి నిర్వచించుకుంటారు. పాత అలవాట్లను వదిలి కొత్త మార్గాన్ని ఎంచుకునే ధైర్యం పొందుతారు. మొత్తంగా ఈ రోజులు మీకు పరీక్షలతో పాటు అవకాశాలను కూడా ఇస్తాయి. మీరు క్రమశిక్షణ, సహనం, నిజాయితీతో ముందుకు సాగితే 2026 జనవరి 10 తర్వాత వచ్చే రోజులు కన్యరాశివారికి భవిష్యత్తుకు బలమైన పునాదిని వేసే రోజులుగా నిలుస్తాయి.
కన్యరాశి వారికి 2026 సంవత్సరంలో జనవరి 10వ తేదీ తర్వాత వచ్చే రోజులు అంతర్గతంగా పెద్ద మార్పులు తీసుకువచ్చే కాలంగా ఉంటుంది. మీరు బయటకు కనిపించేంతగా మాత్రమే కాకుండా మనసులోనూ చాలా విషయాలు స్పష్టంగా అర్థం చేసుకునే స్థితికి వస్తారు. గతంలో మీరు చేసిన తప్పులు, తీసుకున్న నిర్ణయాలు, వదిలేసిన అవకాశాల గురించి ఆలోచించి బాధపడకుండా వాటి నుంచి నేర్చుకునే ధోరణి పెరుగుతుంది. ఇదే మీ ఎదుగుదలకు ప్రధాన కారణంగా మారుతుంది. ఉద్యోగరంగంలో ఉన్న కన్యరాశి వారికి ఈ రోజుల్లో సహచరుల సహకారం పెరుగుతుంది. మీకు వ్యతిరేకంగా ఉన్నవారు కూడా మీ పనితీరును గుర్తించి మద్దతు ఇవ్వడం మొదలుపెడతారు. ముఖ్యంగా జనవరి 3వ వారం తర్వాత మీకొక కీలక నిర్ణయం తీసుకునే అవకాశం వస్తుంది. అది మొదట కాస్త కఠినంగా అనిపించినా భవిష్యత్తులో మంచి ఫలితాలిస్తుంది. వ్యాపారస్తులకు ఈ కాలంలో కొత్త ఒప్పందాలు, భాగస్వామ్యాలు లేదా కొత్త ఆలోచనలు అమల్లోకి వస్తాయి. మీరు నాణ్యతపై పెట్టే శ్రద్ధ వల్ల మీ పేరు మరింత విస్తరిస్తుంది. ఆర్థికంగా ఈ రోజులు మెల్లగా కానీ బలంగా నిలబడే పరిస్థితిని కల్పిస్తాయి.
అనవసర ఖర్చులను తగ్గించి పొదుపుపై దృష్టి పెట్టడం మొదలుపెడతారు. కొందరికి భూమి, స్థలం లేదా విలువైన వస్తువుల కొనుగోలు గురించి ఆలోచనలు వస్తాయి. కుటుంబ వాతావరణం ఈ కాలంలో అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో గతంలో ఉన్న చిన్న గొడవలు, మాటల తేడాలు తగ్గిపోతాయి. మీరు తీసుకునే ఓపికతో కూడిన నిర్ణయాల వల్ల కుటుంబంలో శాంతి నెలకొంటుంది. సోదరులు, సోదరీమణులతో సంబంధాలు మెరుగుపడతాయి. ప్రేమ విషయాల్లో కన్యరాశి వారికి ఈ రోజులు భావోద్వేగంగా చాలా ముఖ్యమైనవిగా ఉంటాయి. మీరు నిజమైన ప్రేమ అంటే ఏమిటో, ఒకరికొకరు ఇచ్చుకునే గౌరవం ఎంత ముఖ్యమో అర్థం చేసుకుంటారు. దీర్ఘకాల బంధం కోరుకునేవారికి సరైన నిర్ణయం తీసుకునే సమయం ఇదే అవుతుంది. ఆరోగ్యపరంగా ఈ రోజుల్లో మీ జీవనశైలిలో మార్పులు చెయ్యాలనే ఆలోచన బలపడుతుంది. ఆహారపు అలవాట్లు సరిచేసుకోవడం, సమయానికి నిద్రపోవడం, వ్యాయామం చేయడం వంటి విషయాలపై మీరు శ్రద్ధ పెట్టడం మొదలుపెడతారు. దీనివల్ల చిన్న చిన్న సమస్యలు కూడా మెల్లగా తగ్గిపోతాయి. విద్యార్థులు మరియు యువతకు ఈ కాలం దిశానిర్దేశం చేసే సమయంగా ఉంటుంది. సరైన మార్గదర్శకుడు లేదా గురువు లభించడం వల్ల మీ లక్ష్యాలపై స్పష్టత వస్తుంది. విదేశీ విద్య, దూర ప్రయాణాలు లేదా కొత్త నైపుణ్యాలు నేర్చుకునే అవకాశాలు కూడా ఈ రోజుల్లో కనిపిస్తాయి. ఆధ్యాత్మికంగా ఈ కాలం మీకు కొత్త దృష్టినిస్తుంది. భగవంతుడిపై విశ్వాసం పెరుగుతుంది. ప్రార్థన లేదా సేవా కార్యక్రమాల ద్వారా అంతర్ముఖ శాంతి పొందుతారు. మొత్తంగా కన్యరాశి వారికి 2026 జనవరి 10 తర్వాత వచ్చే రోజులు నెమ్మదిగా కానీ స్థిరంగా మీ జీవితాన్ని మంచి దిశగా మలిచే రోజులవుతాయి. మీరు నిజాయితీ, క్రమశిక్షణ, ఓర్పుతో ముందుకు సాగితే ఈ కాలం చివరికి మీరు మీ జీవితంలో ఒక కొత్త స్థాయికి చేరుకున్నారని అనుభూతి చెందుతారు.
వచ్చే రోజులు మీలో దాగి ఉన్న సహనశక్తి, తెలివితేటలు, ఆచరణాత్మక ఆలోచనలను పూర్తిగా బయటకు తీసుకువచ్చే సమయంగా మారతాయి. గతంలో మీరు ఎంత కష్టపడినా ఫలితం ఆలస్యమవుతుందని భావించిన పనులు ఇప్పుడు ఒక్కొక్కటిగా సానుకూలంగా మారడం మొదలవుతుంది. ముఖ్యంగా మీరు నమ్మకంగా, నిశ్శబ్దంగా చేసిన ప్రయత్నాలకు ఈ కాలంలో గుర్తింపు రావడం మీకు మానసిక బలం ఇస్తుంది. ఉద్యోగరంగంలో ఉన్నవారికి జనవరి 10 తర్వాత పై అధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ పనిశైలిని మెచ్చుకుని కీలక బాధ్యతలు అప్పగించే అవకాశాలు ఉన్నాయి. కొందరికి ఆకస్మికంగా ట్రాన్స్ఫర్ లేదా పనిస్థల మార్పు జరిగినా అది భవిష్యత్తులో మంచి స్థిరత్వానికి దారితీస్తుంది. ప్రైవేట్ రంగంలో ఉన్న కన్యరాశివారికి జీతం పెంపు, బోనస్ లేదా ప్రోత్సాహకాలు లభించే సూచనలు కనిపిస్తాయి. వ్యాపారం చేసేవారికి ఈ రోజులు నిర్ణయాత్మకంగా ఉంటాయి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు మీరు బాగా ఆలోచించి అడుగులు వేస్తారు కాబట్టి నష్టాల కంటే లాభాలే ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఆహారం, విద్య, ఆరోగ్యం, సేవారంగాలకు సంబంధించిన వ్యాపారాల్లో ఉన్నవారికి మంచి అవకాశాలు రావచ్చు. ఆర్థికంగా ఈ కాలం మీకు స్థిరత్వాన్ని నేర్పిస్తుంది. డబ్బు విలువ అర్థం చేసుకుని అవసరమైన చోట ఖర్చు చేయడం, అవసరం లేని చోట కట్టడి పెట్టడం మీరు సహజంగా అలవాటు చేసుకుంటారు. దీనివల్ల భవిష్యత్తులో పెద్ద ఆర్థిక భద్రత ఏర్పడుతుంది.
కుటుంబ జీవితంలో ఈ రోజుల్లో మీ బాధ్యతలు పెరిగినా వాటిని ఆనందంగా స్వీకరిస్తారు. ఇంట్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించిన కీలక నిర్ణయాల్లో మీ అభిప్రాయం ప్రధానంగా పరిగణించబడుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కొంత శ్రద్ధ అవసరమైనా వారి ఆశీర్వాదం మీకు బలంగా ఉంటుంది. ప్రేమ మరియు దాంపత్య జీవితంలో ఈ కాలం లోతైన అవగాహనను తీసుకొస్తుంది. మాటల కంటే పనులతో ప్రేమను చూపించాలనే భావన మీలో పెరుగుతుంది. దీనివల్ల భాగస్వామితో ఉన్న బంధం మరింత బలపడుతుంది. కొందరికి గత ప్రేమ అనుభవాల నుంచి బయటపడే ధైర్యం వచ్చి కొత్త సంబంధాన్ని స్వీకరించే మనసు ఏర్పడుతుంది. వివాహం కానివారికి కుటుంబ పెద్దల ద్వారా మంచి సంబంధాలు రావచ్చు. ఆరోగ్యపరంగా ఈ రోజుల్లో మీరు మీ శరీరం చెప్పే చిన్న సంకేతాలను కూడా గమనించడం మొదలుపెడతారు. దీంతో పెద్ద సమస్యలు రాకముందే జాగ్రత్త పడగలుగుతారు. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ప్రకృతి దగ్గర గడపడం, సంగీతం లేదా ఆధ్యాత్మిక ఆలోచనలు మీకు ఎంతో ఉపశమనాన్ని ఇస్తాయి. విద్యార్థులు మరియు యువతకు ఈ కాలం క్రమశిక్షణను నేర్పించే సమయంగా ఉంటుంది. మీరు పెట్టిన కృషి వెంటనే ఫలితం ఇవ్వకపోయినే నిరాశ చెందకుండా ముందుకు సాగితే ఈ సంవత్సరంలోనే మంచి మలుపు తిరిగే అవకాశం ఉంది. విదేశీ అవకాశాలు లేదా దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు వినిపించవచ్చు. మొత్తంగా కన్యరాశివారికి 2026 జనవరి 10 తర్వాత వచ్చే రోజులు నిశ్శబ్దంగా కానీ బలంగా మీ జీవితాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లే రోజులవుతాయి. మీరు ఓర్పు, నిజాయితీ, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఈ కాలం చివరికి మీరే మీపై గర్వపడే స్థితికి చేరుకుంటారు.
ఒక కొత్త దశలోకి ప్రవేశిస్తున్నట్టు అనిపించే కాలంగా మారుతుంది. గతంలో మీరు ఎన్నో విషయాల్లో మౌనంగా భరించిన పరిస్థితులు, అర్థం కాకుండా సాగిన సంబంధాలు, ఫలితం కనిపించని ప్రయత్నాలు అన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా స్పష్టత పొందడం మొదలవుతుంది. ముఖ్యంగా మీలోని విశ్లేషణాత్మక శక్తి ఈ రోజుల్లో మరింత పెరుగుతుంది. ఎవరు మీకు నిజమైనవారు, ఎవరు కేవలం అవసరాల కోసం దగ్గరయ్యారో అర్థం చేసుకునే బుద్ధి వస్తుంది. దీనివల్ల మీరు భావోద్వేగంగా మరింత బలపడతారు. ఉద్యోగరంగంలో ఉన్న కన్యరాశి వారికి జనవరి 10 తర్వాత పని ఒత్తిడి కొంత పెరిగినా దానితోపాటు పేరు, గౌరవం కూడా పెరుగుతాయి. మీరు చేసిన చిన్న పనులు కూడా పై అధికారుల దృష్టికి వెళ్లి మీపై నమ్మకం పెరిగే పరిస్థితి ఏర్పడుతుంది. కొందరికి నాయకత్వ బాధ్యతలు అప్పగించవచ్చు లేదా ఇతరులకు మార్గనిర్దేశం చేసే స్థాయికి మీరు చేరవచ్చు. ప్రభుత్వ రంగం లేదా పోటీ పరీక్షల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ కాలం ఆశాజనకంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు గతంలో వదిలేసిన లేదా ఆగిపోయిన ప్రయత్నాలను మళ్లీ ప్రారంభిస్తే మంచి ఫలితాలు వచ్చే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ రోజులు దీర్ఘకాల ప్రణాళికలు వేసుకునే సమయంగా ఉంటుంది. వెంటనే లాభం కాకపోయినా భవిష్యత్తులో స్థిరమైన ఆదాయం ఇచ్చే నిర్ణయాలు తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాల్లో ఉన్నవారు ఒప్పందాలు రాసే సమయంలో జాగ్రత్త వహిస్తే ఎలాంటి మోసాలు జరగకుండా చూసుకోగలుగుతారు. ఆర్థికంగా ఈ కాలం మీకు డబ్బు విలువను మాత్రమే కాకుండా సమయ విలువను కూడా నేర్పిస్తుంది. ఆలస్యం చేసిన నిర్ణయాల వల్ల వచ్చే నష్టాలు అర్థమవుతాయి. అందువల్ల అవసరమైన చోట వెంటనే చర్య తీసుకునే ధైర్యం పెరుగుతుంది.
కుటుంబ జీవితంలో ఈ రోజుల్లో మీరు ఒక కీలక పాత్ర పోషిస్తారు. కుటుంబాన్ని కలిపి ఉంచే బాధ్యత మీ మీద పడుతుంది. మీ ఓర్పు, సహనం వల్ల ఇంట్లో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. కొందరికి పూర్వీకుల ఆస్తి, ఇంటి స్థలం లేదా కుటుంబానికి సంబంధించిన పాత విషయాలు పరిష్కార దశకు చేరతాయి. ప్రేమ జీవితంలో కన్యరాశివారికి ఈ కాలం నిజాయితీని కోరుకుంటుంది. అర్థంలేని అనుమానాలు, మౌనం వల్ల దూరమైన బంధాలు ఉంటే ఇప్పుడు స్పష్టంగా మాట్లాడుకుని పరిష్కరించుకునే అవకాశం లభిస్తుంది. ప్రేమలో ఉన్నవారు భవిష్యత్తు గురించి గంభీరంగా ఆలోచించడం మొదలుపెడతారు. పెళ్లి విషయాలు ముందుకు పడతాయి. ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశం వస్తుంది. అది పిల్లల చదువు, ఇల్లు మారడం, ఆర్థిక ప్రణాళిక లేదా కుటుంబ భవిష్యత్తుకు సంబంధించినదై ఉండవచ్చు. మొదట కొంత ఒత్తిడి అనిపించినా చివరికి ఆ నిర్ణయం మీ కుటుంబానికి స్థిరత్వం, భద్రతను తీసుకువస్తుంది. ఆరోగ్యపరంగా ఈ రోజుల్లో మీరు పూర్తిగా నిర్లక్ష్యం చేయకుండా సమతుల్యత పాటించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా జీర్ణ వ్యవస్థ, నరాల ఒత్తిడి, నిద్రకు సంబంధించిన చిన్న సమస్యలు అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టవచ్చు. కానీ మీరు సమయానికి విశ్రాంతి తీసుకోవడం, ఆహారపు అలవాట్లు మార్చుకోవడం ద్వారా వాటిని నియంత్రించగలుగుతారు. యోగా, ధ్యానం లేదా ప్రార్థన వంటి అలవాట్లు మీకు అంతర్గత బలాన్ని అందిస్తాయి. విద్యార్థులు మరియు యువ కన్యరాశివారికి ఈ కాలం స్వీయ అవగాహన పెరిగే సమయంగా ఉంటుంది. ఏ దారిలో వెళ్లాలో, ఏ లక్ష్యాన్ని ఎంచుకోవాలో అనే సందిగ్ధత తొలగిపోయి స్పష్టత వస్తుంది. కొందరికి కొత్త కోర్సులు, కొత్త నైపుణ్యాలు నేర్చుకునే అవకాశం లభిస్తుంది. ఇవి భవిష్యత్తులో మంచి పేరు, ఆదాయాన్ని తీసుకువస్తాయి. విదేశీ అవకాశాలు లేదా దూర ప్రాంతాల నుంచి సహాయం, ఆహ్వానం రావడం కూడా ఈ రోజుల్లో సాధ్యమే. ఆధ్యాత్మికంగా చూస్తే జనవరి 10 తర్వాత మీలో భగవంతుడిపై విశ్వాసం మరింత బలపడుతుంది. గతంలో సమాధానం లేని ప్రశ్నలకు ఇప్పుడు నెమ్మదిగా సమాధానాలు దొరకడం మొదలవుతుంది. సేవా కార్యక్రమాలు, దానం లేదా ఇతరులకు సహాయం చేయాలనే భావన మీ మనస్సును మరింత శాంతిగా ఉంచుతుంది. మొత్తంగా కన్యరాశివారికి 2026 సంవత్సరంలో జనవరి 10 తర్వాత వచ్చే రోజులు నెమ్మదిగా కాని లోతుగా మార్పులు తీసుకువచ్చే రోజులవుతాయి. ఈ కాలం మీకు ఒక్కసారిగా అన్నీ ఇవ్వకపోయినా మీరు ఓర్పుతో, క్రమశిక్షణతో, నిజాయితీతో ముందుకు సాగితే జీవితానికి బలమైన పునాది వేస్తుంది. చివరికి ఈ రోజులు గడిచేసరికి మీరు గతంలో ఉన్న మీరే కాదు, మరింత పరిపక్వత, ఆత్మవిశ్వాసం, స్థిరత్వం కలిగిన వ్యక్తిగా మారినట్టు మీకే అనిపిస్తుంది.
వచ్చే రోజులు మీ జీవితంలో అదృష్టమనేది ఒక్కసారిగా వెలుగులా కాకుండా నెమ్మదిగా వెలిసే దీపంలా అనుభూతిస్తాయి. మీరు చేసే ప్రతి చిన్న ప్రయత్నం భవిష్యత్తులో పెద్ద ఫలితానికి బీజం వేస్తుందన్న భావన ఈ కాలంలో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో మీరు ఎవరికీ చెప్పకుండా లోపలే దాచుకున్న బాధలు, నిరాశలు, అణిచివేసిన కోరికలు ఇప్పుడు ఒక్కొక్కటిగా తగ్గిపోతూ మీ మనసుకు తేలికపాటితనాన్ని ఇస్తాయి. ముఖ్యంగా మీరు ఇకపై ఎవరి అంగీకారం కోసం ఎదురుచూడకుండా మీ అంతరాత్మ చెప్పిన దారిలో ముందుకు సాగాలనే ధైర్యం పొందుతారు.
ఉద్యోగం చేసే కన్యరాశివారికి ఈ రోజుల్లో పని ప్రదేశంలో స్థిరత్వం పెరుగుతుంది. గతంలో ఉన్న అనిశ్చితి తొలగిపోయి మీ స్థానం భద్రమనే నమ్మకం కలుగుతుంది. కొందరికి బాధ్యతలతో కూడిన కొత్త పదవి రావచ్చు. అది మొదట భారంలాగా అనిపించినా మీలోని క్రమశిక్షణ వల్ల మీరు అందరి మెప్పు పొందుతారు. మీ పనితనం వల్ల ఇతరులకు ఆదర్శంగా నిలిచే అవకాశం కూడా ఉంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ కాలం పేరు ప్రతిష్టను తీసుకువస్తుంది. లాభం కంటే నమ్మకం పెరగడం ముఖ్యమనే విషయం మీకు అర్థమై కస్టమర్లు లేదా భాగస్వాములతో దీర్ఘకాల సంబంధాలు ఏర్పడతాయి. ఆర్థికంగా ఈ రోజులు మెల్లగా బలపడే సమయంగా ఉంటాయి. అనుకోని లాభాలు, చిన్న కాని ఆనందమిచ్చే డబ్బు ప్రవాహాలు మీలో సంతృప్తిని కలిగిస్తాయి. మీరు అప్పటి వరకు ఆలోచించిన కాని వాయిదాలేసిన పొదుపు లేదా పెట్టుబడి నిర్ణయాలు ఇప్పుడు అమలులోకి రావచ్చు. కుటుంబ జీవితంలో కన్యరాశివారికి ఈ కాలం భావోద్వేగంగా ఎంతో తృప్తినిచ్చే రోజులవుతాయి. కుటుంబ సభ్యులతో గడిపే సమయం పెరుగుతుంది. పాత జ్ఞాపకాలు, బంధాలు మళ్లీ బలపడతాయి. ఇంట్లో శుభవార్తలు వినిపించడం లేదా ఆనందకరమైన సమావేశాలు జరగడం వల్ల మీ మనసు ఉల్లాసంగా ఉంటుంది. ప్రేమ విషయంలో మీరు ఇకపై అర్థంలేని త్యాగాలు చేయకుండా పరస్పర గౌరవాన్ని కోరుకుంటారు. ఇది మీ బంధాలను మరింత ఆరోగ్యంగా మార్చుతుంది. పెళ్లైన వారికి జీవిత భాగస్వామితో ఉన్న అనుబంధం లోతుగా మారి ఒకరిపై ఒకరికి మరింత నమ్మకం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ రోజుల్లో మీరు మీ శరీరంతో పాటు మనసు ఆరోగ్యంపైన శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తారు. ఒత్తిడిని దూరం పెట్టేందుకు మీరు ఎంచుకునే మార్గాలు మీకు అంతర్గత ప్రశాంతతను ఇస్తాయి. విద్యార్థులు మరియు యువతకు ఈ కాలం తమ సామర్థ్యాన్ని గుర్తించే సమయంగా ఉంటుంది. ఇతరులతో పోల్చుకోవడం మానేసి తమ బలాలపై దృష్టి పెట్టడం మొదలుపెడతారు. దీనివల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా చూస్తే ఈ రోజులు మీకు జీవితం మీద కొత్త దృష్టినిస్తాయి. ప్రతి విషయం వెనక ఒక కారణం ఉందన్న నమ్మకం బలపడుతుంది. మొత్తంగా కన్యరాశివారికి 2026 జనవరి 10 తర్వాత వచ్చే రోజులు మీ జీవితాన్ని నిశ్శబ్దంగా కాని గట్టిగా సరైన దిశలో నడిపించే రోజులవుతాయి. మీరు చేసే ప్రతి నిజమైన ప్రయత్నం ఆలస్యమైనా తప్పకుండా ఫలిస్తుందన్న విశ్వాసాన్ని ఈ కాలం మీలో నాటుతుంది.
మీ జీవన ప్రయాణంలో ఒక మౌనమైన కాని అత్యంత ప్రభావవంతమైన మలుపుగా నిలుస్తాయి. మీరు గతంలో అనుభవించిన ఒంటరితనం, నిరాశ, అర్థంకాని ఆలస్యం అన్నీ ఇప్పుడు ఎందుకు జరిగాయో అర్థమయ్యే స్థాయికి మీ ఆలోచనలు ఎదుగుతాయి. జీవితాన్ని మీరికపై తొందరగా తీర్పివ్వకుండా ప్రతి అనుభవాన్ని ఒక పాఠంలా స్వీకరించే పరిపక్వతకు చేరుకుంటారు. ముఖ్యంగా మీ మాటలలో నెమ్మదితనం, మీ నిర్ణయాలలో లోతు కనిపిస్తుంది. దీనివల్ల మీ చుట్టూ ఉన్నవారు మీపై మరింత విశ్వాసం పెంచుకుంటారు. ఉద్యోగ జీవితంలో కన్యరాశివారికి ఈ రోజుల్లో మీరు చేసిన పనుల ఫలితాలు బయటకు రావడం మొదలవుతుంది. గతంలో ఎవ్వరికీ తెలియని మీ కృషి ఇప్పుడు సరైన సమయంలో గుర్తింపు పొందుతుంది. కొందరికి ఆగిపోయిన ప్రమోషన్ ప్రక్రియ తిరిగి కదలికలోకి రావచ్చు, లేదా మీరు కోరుకున్న విభాగంలో పనిచేసే అవకాశం లభించవచ్చు.
స్వయం ఉపాధి లేదా కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఈ కాలం ఆలోచనలను స్థిరపరిచే సమయంగా ఉంటుంది. తొందరపడి అడుగులు వేయకుండా మీరు వేసే ప్రతి అడుగు భవిష్యత్తులో బలమైన పునాదిగా మారుతుంది. ఆర్థికంగా ఈ రోజులు మీకు భద్రత భావాన్ని ఇస్తాయి. డబ్బు వచ్చినా పోయినా దానిపై మీ మనస్సు ఇకపై అస్థిరంగా ఉండదు. అవసరమైన చోట ఖర్చు చేయడం, అవసరం లేనిచోట ఆపడం మీరు సహజంగా నేర్చుకుంటారు. కొందరికి బీమా, పొదుపు పథకాలు, భవిష్యత్తు పెట్టుబడులపై ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ జీవితం విషయానికి వస్తే ఈ కాలం మీ బాధ్యతలను పెంచినా అదే సమయంలో మీకు గౌరవాన్ని కూడా ఇస్తుంది. కుటుంబ సభ్యులు మీ సలహాను విలువైనదిగా భావిస్తారు. ముఖ్యంగా ఇంట్లో తీసుకునే కీలక నిర్ణయాల్లో మీ మాటే చివరి మాటగా నిలవవచ్చు. ప్రేమ జీవితం మరింత పరిపక్వంగా మారుతుంది. ఆకర్షణ కంటే అవగాహన, మాటల కంటే నమ్మకం ముఖ్యమని మీరు అర్థం చేసుకుంటారు. దీర్ఘకాల బంధాలు కోరుకునేవారికి ఈ సమయం సరైన దిశ చూపుతుంది. ఆరోగ్యపరంగా ఈ రోజుల్లో మీరు మీ శరీరానికి విశ్రాంతి ఎంత అవసరమో గుర్తిస్తారు. పనితోపాటు స్వయం కోసం సమయం కేటాయించడం ప్రారంభిస్తారు. దీనివల్ల మానసికంగా, శారీరకంగా స్థిరత్వం ఏర్పడుతుంది. విద్యార్థులు మరియు యువ కన్యరాశి వారికి ఈ కాలం స్వీయ నియంత్రణను నేర్పిస్తుంది. క్రమశిక్షణతో చేసిన ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయన్న నమ్మకం మీలో బలపడుతుంది. ఆధ్యాత్మికంగా ఈ రోజులు మీకు అంతర్ముఖ ప్రయాణంలా అనిపిస్తాయి. బయట ప్రపంచం ఎంత గందరగోళంగా ఉన్నా మీలో మాత్రం ప్రశాంతత పరుగుతుంది. మొత్తంగా కన్యరాశివారికి 2026 జనవరి 10 తర్వాత వచ్చే రోజులు శబ్దం లేకుండా కానీ లోతుగా మీ జీవితాన్ని మలిచే రోజులవుతాయి. ఈ కాలం చివరికి మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే అప్పుడు నెమ్మదిగా నడిచినందుకే ఈ రోజు ఇంత దూరం వచ్చాను అనే తృప్తి మీ మనస్సులో నిండిపోతుంది.